స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామ పరిధిలో ఉన్న విశ్వశాంతి స్కూల్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి స్కూల్ కరెస్పాండెంట్ పులగం సూరారెడ్డి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, స్వచ్ఛత శుభ్రత కోసం పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు పరచాలని, తడి చెత్త పొడి చెత్త కోసం అవగాహన పెంచాలని అన్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ నిషేధిత ఆంధ్రప్రదేశ్ కావాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థుల్లో మొక్కలు నాటించి స్కూల్ ఆవరణ చుట్టూ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని పిల్లలతో చేపట్టారు.
మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి సంకల్పంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము మా పరిసరాలలో ఉన్నటువంటి వాతావరణం శుభ్రపరచడానికి, అలాగే తడి చెత్త పొడి చెత్త వేరు చేయడము, అలా మొక్కలు నాటడము, waste one use plastic use ban చేయడం అనే కార్యక్రమాలని మేము మా పిల్లలకి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి తెలియచేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసి మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయలేదని నిర్ణయించుకుని మేమందరం కూడా ముందడుగు వేస్తున్నాం. ఈ కార్యక్రమం మాతో పాటు మిగతా చుట్టుపక్కల పరిసరాల వారు అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకుని మన భావి తరాలకు ఉపయోగపడే విధంగా స్వచ్ఛంద స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేద్దామని చెప్పేసి ఈ ప్రయత్నానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.